శ్రీలంకలోని ఆ బౌద్ధ ఆచారం ప్రకారం జరిగేటువంటి ప్రక్రియలో భాగం ఇది. శ్రీలంక వెళ్ళేటప్పుడు వాళ్ళ పిల్లలతో భరతనాట్యం లాంటిది చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకి నమస్కరించి వాళ్ళ దగ్గర నుండి ఆశీస్సులు పొందుతున్నటువంటి ప్రక్రియ ఇది. ఇది ఒక బౌద్ధ ఆరామం ఉన్నది, ఆ అక్కడ జరుగుతుందన్నమాట. అంటే దీనికి అనుసంధానంగా కొన్ని స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్స్ నుండి పిల్లలు తీసుకురావడం జరిగింది. ప్రతి పిల్లవ పిల్లలు కూడా అక్కడ నృత్య ప్రదర్శన చేసిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర నుండి ఆశీస్సులు పొందారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి ఆచారం ప్రకారం కొన్ని రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నమాట. ఈ కార్యక్రమాల్లో మనం కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే చూడడానికి చూడడం వరకు కూడా చేయొచ్చు.
ඒ ඒ රටවල තමන්ගේ නර්තන හඳුනා කරනු ලබනවා.
మన టూరిస్టులు అందరూ వాళ్ళ గురువులకి ఎలా నమస్కరించాలి ఇవన్నీ ఉంటాయి.
ඒ අතරේ ශ්‍රී ලාංකීය අපට එන්න ඕනේ උඩරට පහත රට සබරගමු ආදී කොට ඇති සාම්ප්‍රදායන් අනුව අපට ලැබුණු නර්තනය ඇතුළු උඩරට නර්තනයේ එක් නර්තන ශිල්පයක් අත්දැකීමක් අපි
చాలా బాగుంది. ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు చాలా ఒక సిస్టమేటిక్గా మన అంటే ఒక ధర్మం అన్నమాట. సనాతన ధర్మంలో భాగంగానే ఇవి కూడా చిన్న చిన్న పద్ధతులు వేరు, కానీ సనాతన ధర్మాన్ని మాత్రం చాలా ఖచ్చితంగా పిల్లలందరూ కూడా పాటిస్తున్నారు.
ඒ නිසා අතීතයේ සිදුවුණේ කොහොමද
చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాళ్ళ తాలూకా డ్రెస్ కోడ్ కానీ, వాళ్ళు మా ప్రభ ఆచరించే విధానము, అలాగే అక్కడ కొంత నృత్య ప్రదర్శన కూడా జరిగింది మేము వెళ్ళినప్పుడు.
ඕනෑම වැඩ වන්දනා කාර්යභාරය. දෙවියන්ගේ ආශිර්වාද ගෞතම බුදුරජාණන්
అలాంటివన్నీ కూడా చాలా బాగుంది.
මේ මේ තමන්ගේ
ఇప్పుడు చూడండి మీరు ఆ గుళ్ళోంచి ఎవరైతే బయటకు వస్తున్నారో ఆ గుడి లోపలికి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుంది అన్నది చూద్దాం మనం. ఇగో ఇలాగా కొంతమంది గురువులు అక్కడ బౌద్ధ ఆరామం కాబట్టి బుద్ధుడిని ఆరాధిస్తూ ఉంటారు కూర్చొని. మనం కూడా అక్కడ దండం పెట్టుకొని అక్కడ ఉన్న పువ్వులు కానీ ఏమన్నా పెట్టి అలా వెళ్ళిపోవచ్చు. అందరూ మౌనంగా ఉంటారు ఎక్కువగా. అక్కడ ప్రార్థన అనేటి మళ్ళా పాటలు కానీ లేకపోతే భజనలు ఆ సాంప్రదాయం కాదు. చాలా మౌనంగా ఉంటారు. చాలా నీట్గా ఉన్నది. ఎక్కడైనా సరే నేను చూశాను శ్రీలంక మొత్తంలో చాలా నీట్గా సాంప్రదాయంగా సిస్టమ్ ఉంది. మనకు కూడా చాలా గౌరవిస్తున్నారు. ఎవరైనా మన టూరిస్టులు వెళ్తే గౌరవంగానే చూస్తున్నారు. అది బాగా నచ్చింది. ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఈ మా టీము ఎవరైతే వెళ్ళామో వాళ్ళందరూ సుబ్బరాజు గారు, వరమ గారు, లక్ష్మి గారు, సూర్యనారాయణ గారు వీళ్ళందరూను. అలాగే ఇక్కడ పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంది. చాలా ఆ పార్క్ ఉందన్నమాట. చుట్టుపక్కల చాలా పెద్ద ఖాళీ స్థలం అది. చిన్న మనం అందరం ఉండడానికి అక్కడ అంటే వాళ్ళ తాలూకా భక్తులు ఎవరైనా వస్తే ఉండడానికి కూడా ఏర్పాట్లు చేశారు. అవన్నీ కూడా రూములు వాళ్ళకి ఇస్తారండి, మనకు కాదు. వాళ్ళ తాలూకా బౌద్ధులు సన్యాసులు లేదంటే అక్కడ ఒకవేళ అంటే ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి బహుశా ఇస్తారనుకుంటా. అని అడిగితే మేము మీకు కాదు, టూరిస్టులు కాదు, మెంబర్స్కి అని చెప్పారు. ఇక్కడ పార్కు కూడా చాలా అందంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి బాగా. మొత్తం శ్రీలంక పెద్ద దేశం అయినప్పటికీ కూడా చాలా నీట్గా, చాలా సైలెన్స్గా ఉందన్నమాట.
ఆ,
ఇక్కడ చెప్పులు అవి పెట్టుకోవడానికి అలాగే మా టీము మెంబర్స్ అందరూ ముందు ఇక్కడ పెట్టుకొని వెళ్ళాం. చాలా సంతోషం అనిపించింది. అలాగే ఈ వెనక వెనక వైపు నుండి కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా చాలా బాగుంది. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి చూడండి, మౌనంగా కూర్చుంటారు వాళ్ళు, ఎటువంటి పాటలు కానీ ఏం లేదు. ఎవరికన్నా ఇష్టం ఉంటే ఫొటోస్ తీసుకోవడం, లేకపోతే అలా మౌనంగా కూర్చోవడం, తలదించుకొని మౌనంగా కూర్చుంటారు. ఆ సాంప్రదాయాలే అలా కొనసాగుతుంది. నమస్కారం పెట్టడం అనేటువంటి దండం పెట్టడం, రెండు చేతులు జోడించి, అది మన అందర మన మనందరం కలిపి చేస్తున్న సాంప్రదాయాల్లో భాగంగా ఉంది. ఇప్పుడు ఎక్కడ చూసినా పువ్వులు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎవరి చేతిలో చూసినా పువ్వులు మాత్రం పత్తి తీసుకొచ్చి అక్కడ దేవుడి దగ్గర పెట్టడం అనేటువంటిది ఉంది. చాలా బాగుంది. ఆ పువ్వుల్ని మళ్ళీ ఎలా సేకరించాలో సిస్టమేటిక్గా పేర్చడం, దాన్ని సేకరించి చాలా దూరంగా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా పడేయడం, వాళ్ళు కూడా మెయింటెనెన్స్ బాగుంది.
రండి, దండం పెట్టండి, మీరు లేరు ఫోటోలు. ముందుకెళ్ళండి ఇంకా.
మాతో పాటు వచ్చినటువంటి సుబ్బరాజు గారు, సుధాకర్ రాజు గారు వీళ్ళంతా కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇంత నీట్గా, అలాగే టూరిస్టుల్ని గౌరవించడం, అక్కడ ఉన్న ప్రాంతాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అని అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎప్పుడైనా వీలుంటే మాత్రం అలాంటి దేశాలు వెళ్ళడం ఒక సంతోషదాయకంగా ఉంటుంది.
ఇవన్నీ ఎడిటింగ్లో మళ్ళీ చేసుకో.
ఎందుకంటే భారతీయ సాంప్రదాయాల్లో సనాతన సాంప్రదాయానికి సంబంధించిన అనేక విషయాలు అనేటువంటివి ఇక్కడ ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
అంటే ఈ ఇంత ముందు వీడియోలో పెట్టాను, సీతాదేవి వనవాసం చేసినవి, అలాగే రాముడు యుద్ధం చేసినటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడా మన ఛానల్లో పెట్టాను. దాంట్లో భాగంగానే ఈ బౌద్ధ ఆరామం కూడా పెట్టడం జరుగుతుంది.
ఆ, ఆ.
చాలా సుందరంగా, చాలా వాళ్ళే ఈ దీన్ని తీర్చిదిద్దుకున్నారు ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా.
ఆ. ఫోటోలు తీయనమ్మా నేను వీడియో తీస్తాను.
చాలా నీట్గా ఉన్నది. పార్కింగ్ ప్లేసులు కూడా చాలా దూరంగా పెట్టి అక్కడ ఒక సిస్టమేటిక్గా పార్కింగ్ చేశారు.
మనం మన
ఇక్కడ విచిత్రం ఏంటంటే విద్యార్థుల్ని గుడికి తీసుకొచ్చి చూపించడం, స్కూల్స్ నుండి డైరెక్ట్గా విద్యార్థులను తీసుకురావడం, ఆ విద్యార్థులకేమో ఇక్కడ దర్శనాలు చేయించడం చేసి, సాధారణంగా మనకేంటంటే ప్రభుత్వ స్కూల్ నుండి కానీ ప్రైవేట్ స్కూల్ నుండి కానీ విద్యార్థులు తీసుకొచ్చి దర్శనం చేయించడం అనేటువంటి చెయ్యం.
నేను ఆటోలో ఉన్నాను. కాదు.
కానీ వీళ్ళు అలా చేస్తున్నారు. నేను చాలా దగ్గర మీకు చూపించాను, సాంకరీదేవి టెంపుల్లో కూడా చూపించాము. అక్కడ కూడా స్కూల్ నుండి తీసుకొచ్చి డైరెక్ట్గా టెంపుల్ని, అమ్మవారి టెంపుల్ని చూపించి అక్కడ ధనవాది పెట్టించి అన్నీ పద్ధతిగా చేసి తీసుకెళ్ళడం అనేది జరిగింది. చాలా బాగుంది. ఇలాంటివి ప్రభు చేయడం వల్ల మంచి మన ధర్మం అనేటువంటిది.